ట్రాక్టర్ ఎగురుతుంది చూడు ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. My friends, Anitha తీస్తుంది వీడియో. ఈ వీడియో నచ్చింటే లైక్ కొట్టండి మాకు.
నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మా చేను మినుము కోస్తున్నారు. మినుము కోతలు స్టార్ట్ అయినాయని షార్ట్స్ వీడియోలో పెట్టినాను కదా, అదే ఇది ఫుల్ వీడియో చేస్తున్నాను. మినుము కొయ్యడానికి, కుప్పలు వేయడానికి అన్నీ కలిసి నాలుగు రోజులు పట్టింది. నీళ్లు చూడు సంచులలో తెచ్చుకుంటున్నారు వీళ్ళు. ఎండలు బాగా ఎక్కువైపోయినాయి. పది అయ్యేసరికి ఇంకా ఫుల్ ఎండ, నార్మల్గా ఒకటికి ఉండేంత ఎండ వస్తుంది. ఈ రోజుకి మినుము కోసేది అయిపోయిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు ఇది మామిడికాయలు బాగున్నాయని తీసినాను. మామిడికాయలే కనపడలేదైతే. ఇక ఇంటికి పోయే పోయేటప్పుడు మధ్యలోనే కా టైరుకు ఏదో గాలి వచ్చేసింది, గాలి సౌండ్ వచ్చేసింది. అంటే టైర్ పంచర్ అయిందా, పంచరు అది గాలి మొత్తానికి గాలి పోతుంది. అందరం దిగిపోతాంలే నడుచుకుంటూ అంటే వద్దులేండి చిన్నగా తీసుకుపోతా అంటున్నాడు. ఊర్లోకి పోయినాక కొంచెం ఇంకా దిగినాము ఇక్కడ.
తిప్పుతున్నా, చూసుకుంటున్నాను దాన్ని వాడు.
ఇదైతే మళ్ళీ సోమవారం తీసిన వీడియో. సోమవారం రోజు ఇంకా అన్ని కుప్పలు వేస్తున్నాము. అంటే కోసినదల్లా ఒక చోట కుప్పలు పట్టలలో వేసి కుప్పలు వేస్తారు, ఇగ్గి పట్టలలోకి వేస్తారు, అంతా ఒక చోటకి చేరుస్తారు. ఈరోజు అయితే పొద్దున ఆరు లోపల వచ్చేసినారు. ఇదైతే ఇంకా శనివారంకి అయిపోవాల్సినది, కానీ ఇంకా శుక్రవారం ముందు రోజు అంటే గురువారం నైటు బాగా వర్షం పడింది. అందుకనే చే ఇంకా ఆ రోజు రాలేకపోయినారు. ఇంకా సండే రోజు మళ్ళీ ఆదివారం అని రాలేదు. ఎక్కడ ఓజలు అక్కడనే ఉన్నాయి. వర్షం పడుతుంటే చాలా భయపడినాము. ఏమో దేవుడి దయ వల్ల ఇంకా అక్కడికి వచ్చేసినాము. అక్కడి వరకు అయిపోయింది. బాగా బాగానే ఆపేసినాడు దేవుడు. బాటిల్ తెప్పించుకున్నారు, అంటే బిందు బాటిళ్ళు తెప్పించుకున్నారు. అందరూ ఇంకా కొంచెం తాగేసి లాగుతున్నారు మళ్ళీ. ఇంత ఎండలో కూడా పని చేయడం, అందులో కూడా సంతోషాన్ని వెతుక్కోవడం మంచిదే కదా. జీవితంలో ఎప్పుడు నిరాశ చెందకండి. ఏమో ఎవరికి తెలుసు, మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అవకాశం ఇవాళే రావచ్చు, లేదా రేపు రావచ్చు, అంతే కదా. తీస్తే ప్రతి ఒక్కరి జీవితం ఒక బయో బయోపిక్కే. పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసిన బంధువులు, పక్కనే ఉంటూ దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, ఎన్నో మలుపులు, అతి కొన్ని సంతోషాలు, పడిపోతూనే పైకి లేసిన క్షణాలు.
ఎందరో పాత్రధారులు, ఎందరో సూత్రధారులు. కొంచెం కొంచెం.
హాయ్, మేము మిను కట్టేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేము మిను కట్టేస్తున్నాం ఎండకు.
హాయ్ ఫ్రెండ్స్, మేము మినుము కట్టేస్తున్నాం ఎండకు, పయ్యలా నూగి అని చెప్తుంది. వాయిస్ బ్రేక్ అంటే నేను చెప్తున్నది.
హాయ్.
కూలింగ్ తగ్గుతుందంటే నన్ను యాడ తినీరు, యాడ తాగనీరు, ఇంకా లావైపోతారు. ఏమన్నా లడ్డు అని చెప్తాను.
ఇదే సత్య బాగుంది. ఏమి
జేమ్స్ అన్న తాగినారు. వీళ్ళు పొద్దున ఆరు గంటలకు వచ్చినారు. ఇంకా చల్లగా ఉండాలని బిందు బాటిల్ తాగి మళ్ళీ స్టార్ట్ చేసినారు లాగడము. కొద్దిగా ఉంది, అంత వేసి తాగదులే అని చెప్తే మేస్త్రి వినకుండా కూలింగ్ తగ్గుతుందని ముందే తాగేసినారు. తాగేసి ఇంకా లాగుతున్నారు. మళ్ళీ కొద్దిగా ఉండింది. ఇదంతా వేసి ఇంక ఇంటికి బయలుదేరినారు. మళ్ళీ పన్నెండున్నరకంతా కంప్లీట్ అయిపోయింది మొత్తం.
ట్రాక్టర్లు అందరూ ఇది.
నీళ్ళు ఎక్కువ అరగకుండా దొడ్డికి రాదు.
తాగితేనే ఏమి
అట్టాగే పదివేలు పది అయిపోయింది.
ఏమన్నా తోడుకుంటాదిలే మీ అమ్మ.
పదివేలు పదివేలు అయ్యి ఇంకా అన్ని దావన్నారని కారం అట్ట నాకడము నీళ్ళు తాగడం.
నా కొడుకు రా కానరాడు. వేరే నెంబర్లో పడితే తిప్పుకున్నాను. లాస్ట్ రోజు రోజు తీయకుండా ఈరోజు మాత్రమే ఇచ్చినాడు. ఈరోజు రెండు రోజులు మూడు తీసిన, కొద్ది కొద్ది తీసిన. రోజు తీయకుండా
నేను ఇంకా కొంచెం ఫస్ట్
సామాన్ల కాడ పరటం తాగరా.
బాగా చెప్తున్నావు.
ఏం చెప్తావు?
ఆ వాళ్ళకి ముఖం చేసి చెప్పులే.
హాయ్ ఫ్రెండ్స్, మేము పొద్దున ఆరుకు వచ్చాము. ఇప్పుడు ఎంత అయింది టైం? పన్నెండున్నర అయింది. ఎండకు మేము కట్టే వేసి పోతా ఉన్నాం ట్రాక్టర్ లో, ఎంజాయ్ చేస్తున్నాం. హాయ్, ఈ వీడియో నచ్చింటే లైక్ కొట్టండి మాకు. హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయలు చూడండి,
వాడికాయలు చూడండి.
మామిడికాయలు చూడు, గుత్తులు గుత్తులు కాసినాయి.
మాట్లా దగ్గర పెట్టు.
చిన్న కలమాన బాగా గుత్తులు గుత్తులు.
చెప్తాను.
అవి
అట్నేరా అట్నేరా మళ్ళా అది పిశాకుతో
అదే ఇంకా పూత రాలిపోయినాయి, పూత రాలిపోయింది. జనాలకు మన కంది జనాలకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మినుకట్టు పోయి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడు. అందరు ఆకులు ఒక పెట్టేసుకొని బాగా కూర్చున్నారే. ఎల్లడి ఫ్రెండ్స్, ఇటు చూడండి, మాకెళ్ళి ఒళ్ళెళ్ళి ఫ్రెండ్స్ ఇటు చూడండి, మొగాలు ఇటు తిప్పండి. జీవన. హాయ్ ఫ్రెండ్స్, కాలువ వచ్చింది. కొంచెం ఉంటే మేము కాలువ ఎగిరాల. ట్రాక్టర్ ఎగురుతుంది చూడు ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
మైక్ తెచ్చులు కదా మే.
సాములు, మరియమ్మ, నాగేంద్రమ్మ, నర్సులు, జీవన, మేరీ, సుకీర్తి, రవణక్క, ప్రసన్న, రాణమ్మ రాణమ్మ, వెంకటేశ్వరి, ఆదిలక్ష్మి, అందరం ఉన్నాం. హాయ్ ఫ్రెండ్స్, అనిత తీస్తుంది వీడియో.
లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. బాయ్.